ఇక్కడ పులిపేరట జరుగు కార్యక్రమంలో కదిరి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అన్న గారు ఇక్కడ అన్న ప్రసాదాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆరు మండలాల నుంచి భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చింటే ఆ భక్తులు భోజన సౌకర్యం ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి వాటరు, భోజనము పూర్తి ఇక్కడ ఇస్తున్న సందర్భంలో మన బిఎస్ మక్బూల్ అన్న గారికి ఈ కార్యక్రమం పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పురాతనం నుంచి వస్తున్న మన కదిరి లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాల్లో ఇది ఒక భాగము. పులిపేరట అనే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అనేక మంది ఇక్కడ భక్తాదులు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా విచ్చేస్తారు ఇక్కడికి. వీరికి ఏ అసౌకర్యం కలుక్కోకుండా బయట నుంచి వచ్చిన వారికి ఇక్కడ అన్నప్రసాదంలో మా బిఎస్ మక్బూల్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా కార్యకర్తలు అయితే, మేము నాయకులు అయితే అందరం మేము వారికి ఎలాంటి అసౌకర్యాలు కలుక్కోకుండా ఇక్కడ విచ్చేసినట్టు అందరికీ మేమందరము ఇక్కడ వాళ్ళకి అన్నప్రసాదాలు చేస్తూ భక్తాదులు అందరూ తీసుకొని దేవుని కృపకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాను.
సంక్రాంతి పండగ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా గౌరవ కౌన్సిల్ సభ్యులకి మరియు మండల కన్వీనర్, మాజీ మండల కన్వీనర్కి, అలాగే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ వాళ్ళకి, అదేవిధంగా మా తోటి నాయకులకి మరియు మక్బూల్ అన్న గారి అభిమానులకి ఘన స్వాగతం పలుకుతూ, ఈరోజు ఏర్పాటు చేసిన కనుమ సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే కదిరిలో ఏ పండగ వచ్చినా అందరూ కలిసికట్టుగా చేసుకునే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్న మన మక్బూల్ అన్న గారిని ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎందుకంటే రాజకీయాలు వేరు, పండగలు వేరు అనే విధంగా ఈ తరుణంలో ఇలాంటి మత సామరస్యానికి అతీతంగా నిలిచే కార్యక్రమాలు ఈ మక్బూలన్న గారు కదిరి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడము ఏదైతే ఉందో కదిరి ప్రజల యొక్క మంచి కోరే విధంగా శుభపరిణామం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఉందో మునుముందు రానున్న ఎన్నికల్లో ఇలాంటి మంచి మనసున్న వ్యక్తిని, ఇలాంటి మంచి ఆలోచన వ్యక్తిని కదిరి నియోజకవర్గం నుంచి మనము ఇతన్ని అత్యంత మెజార్టీతో గెలిపించుకొని కదిరి ప్రాంతం యొక్క అభివృద్ధికి గాను మరియు ఇలాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం గాను ఈయన సేవలు మనము ఉపయోగించుకోవాల్సిందిగా ఈ కార్యక్రమం నుంచి నా మాటగా నేను ఈ కదిరి ప్రాంత ప్రజలకు కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు శ్రీకారం చుట్టి కదిరి ప్రజల యొక్క మన్ననలను పొంది అందరి మధ్యలో అందరూ ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఈ సంక్రాంతి వేళ ప్రతి కుటుంబంలో అందరికీ శుభ సౌకర్యాలు కలగాలని, ఇలాంటి వాతావరణము ఎల్లవేళలా కదిరి ప్రజలకు ఉండాలని, ఈ దేవుడు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించినందుకు ఈ యొక్క స్వామివారి భక్తుల యొక్క ఆశీస్సులు నిండుగా కదిరి ప్రజలపైన దివ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పండుగ సందర్భంగా కనుమ ప్రతి సంవత్సరము కనుమ కదిరికోట కింద జరుగుతుంది. ఈరోజు మన కదిరి ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ పార్టీ తరఫున మక్బుల్ అహ్మద్ గారు అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా తీర్థప్రసాదాలు అందరూ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.